నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం విజయవాడ గొల్లపూడిలో అండి అతి తక్కువ రేటుకే ఒక 2 BHK flat అయితే చూడబోతున్నామండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. ఇది ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి కొంచెం సీజ్ చేసి ఉందండి చాలా రోజులు. సో ఇప్పుడు ఓపెన్ చేశారు, మనం చూడొచ్చు లోపల వీడియో. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఫ్లాట్ ఏనండి, చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. ఇంకా ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ చెప్తానండి ఈ వీడియోలో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది 2 BHK flat అండి, మీరు చూడొచ్చు వీడియో. ఇది గొల్లపూడిలో వస్తుందండి, old post office road, old post office road అండి, గొల్లపూడి. చాలా బడ్జెట్లో వస్తుందండి. ఇది 720 SFTతో వస్తుందండి ఫ్లాట్ అయితే, 720 SFT అండి. అన్డివైడ్ షేర్ వచ్చేసి 20 స్క్వేర్ యార్డ్స్ అండి. లొకేషన్స్ కొంచెం వచ్చిందండి. మొత్తం రెసిడెన్షియల్ ఏరియానండి. సౌత్ ఫేస్ వస్తుంది ఫ్లాట్. కింద గ్రౌండ్ ఫ్లోర్ ఫ్లాటేనండి. పార్కింగ్ కూడా ఉందండి, పార్కింగ్ కూడా చేసుకోవచ్చు. హాల్ అండి ఇది, డైనింగ్ ఏరియా, కిచెను, బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా పెద్దయే అండి, మరీ చిన్న ఏం కాదు. మంచి రేటుకి వస్తుందండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. కేవలం 14 లక్షలకే వస్తుందండి బ్యాంక్ ఆక్షన్లో, ఓన్లీ 14 ల్యాక్స్ అండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో properties కోసం మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి.